అయ్యా నేను సక్రమంగా చేస్తున్నాను, సక్రమంగా తీస్తున్నాను, కానీ నాకు ధనము లేదు, నాకు దేవుడు ధనం ఇవ్వట్లేదు అని అంటే అలా ఉండదు, అలా జరగదు. దేవునికి ప్రార్థన చేయండి, తప్పకుండా మన ప్రతి అవసరత దేవుడు తప్పకుండా తీరుస్తాడండి. మన అవసరతలు దేవుడు తీర్చకుండా ఉండడు. ఆయన దగ్గరికి వచ్చినటువంటి బిడ్డలకు ఆయన ఆర్థికంగా సహాయం చేయకుండా ఉండడు. స్తోత్రం చెప్పండి. ఎడి చెబుదాం ఇంకొంచెం బిగ్గరగా హల్లెలూయా. ఓ సేవకుడు ఒక ఊరు వెళ్ళాడు. అతని దగ్గర 10 రూపాయలు ఉన్నాయి. టికెట్ పెట్టుకొని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి అక్కడ వాక్యం చెప్పాడు. ఒక ఇంట్లో వాక్యం చెప్పాడు, ఇంకొక ఇంటికి వెళ్ళాడు, వాక్యం చెప్పాడు. పొద్దున్నుంచి సాయంత్రం దాకా, వింటున్నారా? పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఆ ఊర్లో పనిచేశాడు, దేవుని పని చేశాడు. 10 రూపాయలు ఛార్జీలకు అయిపోయినాయి. సరే, ఒక అమ్మ టీ ఇచ్చింది, ఒక అమ్మ భోజనం పెట్టింది. సాయంత్రం కూడా ఒక ఇంటికి వెళ్ళి సువార్త చెప్పాడు, కానీ ఒక్కళ్ళు కూడా రూపాయి ఇవ్వలా. సాయంత్రం కూడా ఒక ఇంటికి వెళ్ళాడు, అక్కడ కూడా సువార్త చెప్పాడు యేసయ్య గురించి. వాళ్ళు కూడా ఇంత భోజనం పెట్టారు. సరే, ప్రార్థన చేస్తే ఏమన్నా కానుక పెడతాననుకుంటే వాళ్ళు కూడా కానుక పెట్టలా. సరే, అతను ఏం చేశాడు? మళ్ళా తిరిగి వచ్చేసేయాలి. ఎవరింట్లో ఉంటాడు? ఎవరింట్లో ఉంటే ఏం బాగుంటుంది? దైవ సేవకుడు, డబ్బులేమో లేవు, ఇంటికి వెళ్ళాలి. సరే, బస్ స్టేషన్కి వెళ్దాం, దేవుడు ఏదన్నా సహాయం చేస్తే బస్సు ఎక్కుదాం, లేకపోతే బస్సు షెల్టర్ కింద పడుకుందామని బస్ స్టేషన్కి వెళ్ళాడు. బస్సు షెల్టర్ ఉంది ఆ పల్లెటూరులో, షెల్టర్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి చూస్తున్నాడు, 2 బస్సులు ఉంటాయి వాళ్ళ ఊరు వెళ్ళటానికి. ముందు ఒక బస్సు వచ్చింది, ఆ బస్సు ఎక్కాలి. ఎక్కాలంటే డబ్బులు లేవు. ఎక్కగానే ఎవరుంటారు? కండక్టర్ ఉంటాడు. బాయ్ టికెట్ అంటాడు. కాబట్టి టికెట్కి డబ్బులు ఇవ్వాలి, బాగుండదు కదా. సరే ఎక్కనలేయా వెళ్ళిపో అన్నాడు. ఎక్కయ్యా చీకట పడుతుందంటే లేదండి వెళ్ళిపో అన్నాడు. బస్సు వెళ్ళిపోయింది. ఇంకొక బస్సు ఉంది, లాస్ట్ బస్సు, ఆ బస్సు ఎక్కాలి. ఆ బస్సు ఎక్కకపోతే బస్ షెల్టర్లోనే పడుకోవాలి. బస్ షెల్టర్లో ఎంత భయంకరంగా ఉంటుంది పరిస్థితి. ఇంటికి వెళ్లకుండా ఊరు వెళ్లకుండా, ప్రభువా నీ పని నిమిత్తం వచ్చాను కదయ్యా, ఈ బస్ షెల్టర్లో పడుకొని ఇస్తావా? సరే, ఇది కూడా అనుభవం అనుకుంటాను నీ సేవ కోసం, అవసరమైతే బస్సు షెల్టర్లో పడుకుంటాను, నీ చిత్తమైతే ఆ బస్సు ఎక్కే కృపనియ్యి అనని ప్రార్థన చేశాడు. ఒక ఆయన వచ్చాడు. ఒక ఆయన వచ్చి కాసేపు కూర్చున్నాడు. ఏమో ఆయన ద్వారా సహాయం చేపిస్తాడేమో దేవుడు అనుకున్నాడు. అతను ఏం పట్టించుకోలే అతన్ని. కాసేపు ఉన్నాడు, సిగరెట్ కాల్చాడు, అటు ఇటు చూశాడు, ఏదో కాసేపు ఉండి వెళ్ళిపోయాడు. లేదు, ఈ దైవ సేవకుడు ఎవరిని అడగలేడు, అయ్యా 10 రూపాయలు ఇయ్యయ్యా అని. దేవుణ్ణి అడుగుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, అతను సాక్ష్యం చెబుతున్నాడు. ఎంత అద్భుతంగా ఉందంటే, సరే బస్సు వచ్చే టైం అయింది, పడింది. ఉండట్టుండి పక్కన ఒక సుడిగాలి లేసిందంట. గాలి, సుడిగాలి గిర్రను కొట్టుకుంటా ఇతని దగ్గరకు వచ్చి ఇతని ముందు నుంచి వెళ్ళిపోయింది. ఇతను కూడా దుమ్ము ఇతను ఒంటి నిండా దులుపుకుంటున్నాడంట. ఆయనే ఉతుక్కోవాలి మళ్ళా వాటిని రేపు పొద్దున్నే. ప్రభు అసలే బస్సు షెల్టర్లో ఉంటే, బస్సు కోసం డబ్బులు లేక బాధపడతా ఉంటే, నీకు ప్రార్థన చేస్తా ఉంటే ఈ సుడిగాలి ఒకటా, ఈ సుడిగాలి రావటం కాక నా గుడ్డలను కూడా మురికి చేసింది ప్రభు అనుకుంటా దులుపుకుంటా ఉంటే ఎదురు కాళ్ళ దగ్గర 100 రూపాయల నోటు పడి ఉందంట. గాలికి కొట్టుకొని వచ్చింది ఆ 100 రూపాయల నోటు. అది ఎక్కడో ఉంది ఆ పక్కన. సుడిగాలికి కొట్టుకొని ఎక్కడికి వచ్చి పడింది? ఆ రాత్రి ఎవరిని అడుగుతాడు ఇది 100 ఎవరిది అని? ఎవరుంటారు ఇక అక్కడ? ఎవరు లేరు. కానీ 100 రూపాయలు ఇతను పాదాల దగ్గరికి వచ్చి పాదాల దగ్గర ఉందంట. దులుపుకుంటున్నాడు ఈ సుడిగాలికి బట్టల్ని, కాళ్ళ దగ్గర పడి ఉందంట. దేవునికి స్తోత్రం. ప్రభువా ఎలా అవసరత తీరుస్తావయ్యా, సుడిగాలి తెప్పించి కూడా నువ్వు డబ్బులు నాకు సహాయం చేయించావు ప్రభు. అంటే సృష్టిని వాడుకొని కూడా దైవ సేవకుడికి దేవుడు సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం. ఆ 100 రూపాయలతో బస్సు ఎక్కి ఇంటికి వెళ్ళాడంట. ప్రభు నన్ను పిల్లలు, కాబట్టి మనకు తప్పకుండా సహాయం చేస్తాడు ఆయన, తప్పకుండా సహాయం చేస్తాడు. మన అవసరత తీరుస్తాడు, మన ప్రతి అవసరత తీరుస్తాడు. ఏ దిక్కు నుంచి ఏ విధంగా సహాయం చేస్తాడో తప్పకుండా చేస్తాడు. అయితే మనకి మనసు ఉండాలి. ఏ మనసో తెలుసా? వ్యర్థంగా మన డబ్బును ఉపయోగించకూడదు, వ్యర్థమైన వాటికి వాడకూడదు. మనకి దేవుడిచ్చిన డబ్బు. ఈ మనసు ఉండాలి. మన అవసరతలకు ఉపయోగించాలా, బేదలకు సహాయం చేయాలా, దేవుని పనికి సహాయం చేయాలా. దేవునికి స్తోత్రం. మూడే మూడు, ఈ మూడు గుర్తుపెట్టుకోండి. మన అవసరతలకు మనం ఉపయోగించుకోవాలి దేవుడిచ్చిన ధనం. మనకు అవసరతలు ఉంటాయి, అవసరతలకు ఉపయోగించుకోవాలి. రెండోది బేదలకు ఉపయోగించాలా. మూడోది దేవుని పనికి. గుర్తుండే ఈ మూడు. ఈ మూడిటికే నీకు దేవుడిచ్చిన ధనాన్ని కానీ నువ్వు ఖర్చు పెడితే తప్పకుండా నీకు ధన సహాయం చేయకుండా దేవుడు ఉండడు. దేవునికి స్తోత్రం.